అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికీ నమస్కారం. ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రచారం ఫస్ట్ టైం ఇంతమంది ఆడవాళ్ళు చూస్తున్నాను ఇవాళ. ఇవాళ నేను మీ ముందుకు ఎందుకు వచ్చానో మీ అందరికీ తెలిసిందే. ఈ మే 13న మన ఎలక్షన్ జరగబోతున్నాయి. మీ ఓటు ఎవరికి? నేను మీ అందరినీ అడుగుతుంది మీ భవిష్యత్తు కోసం, నా కోసమో ఎవరి కోసమో, మీ పక్కింటి వారి కోసం, ఎవరి కోసమో కాదు, మీ భవిష్యత్తు కోసం, మీ అభివృద్ధి కోసం ఓటు వేయండి. అలాగే ఇక్కడ ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు. వెలగపూడి గారు చెప్పినట్టు సూపర్ 6 ఒకసారి మీ అందరికీ తెలపడానికి నేను ఒకసారి చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ ముఖ్యంగా ఆడవాళ్ళకి మీకు తెలుసా అండి, సూపర్ 6 లో మీకు ఏ హామీలు ఇచ్చారు? మహిళలకి ప్రతి నెల 1500 ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా 3 LPG gas సిలిండర్ల కనెక్షన్ ప్రతి ఇంటికి. ఇంకా మహిళలకి ఫ్రీ ఆర్టీసీ బస్ ట్రాన్స్పోర్ట్ అనేది లభిస్తుంది. అదే కాకుండా మన ఇంట్లో పిల్లలకి చదువు అనేది చాలా ముఖ్యం. ఒక పిల్లున్నా, 2 పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా 1500 15,000 ఇస్తున్నారు. ఇప్పుడు ఒక పిల్లలున్నా ఇద్దరు పిల్లలున్నా ఖర్చు అంతే ఉంటుందా? కాదు. ఒక పిల్ల అయితే 15,000, 2 అంటే 30,000, 3 అంటే 65,000 ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా మన రైతు కుటుంబాలకి కూడా ఆర్థిక సహాయత ఇవ్వడం జరుగుతుంది 20,000. ఇంకా మన రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు 20 లక్షల జాబ్లు తేయడం జరుగుతుంది. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వచ్చే వరకు ప్రతి నెల 3,000 ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. అదే మన పెన్షన్ స్కీమ్ లో కూడా 3,000 కాకుండా ఇప్పుడు 4,000 ఇవ్వడం జరుగుతుంది. 50 ఇయర్స్ 50 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ 3,000 నుంచి ఇప్పుడు 4,000 పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మన వెలగపూడి వారికి వస్తే నేను చెప్పక్కర్లేదు. మా కుటుంబంలో ఒక మనిషి, మీ కుటుంబంలో ఒక మనిషి.
ఆయన ఎప్పుడు మీరు చూసినా జనంలోనే ఉంటారు, ఎప్పుడు ఆఫీస్ లో ఉండరు, ఎక్కడ ఉండరు. ఎప్పుడు చూసినా ఎక్కడ ఉన్నారు అంటే జనంలోనే తిరుగుతూ ఉంటారు. మొన్న ప్రచారంకి వెళ్ళినప్పుడు కూడా అసలు నేను ఎక్కడున్నారో చూస్తే ఎక్కడో జనంలో కలిసిపోయి ఏదో మాట్లాడుతున్నారు. అలాంటి వ్యక్తి మీకు మీతో కలిసిపోయి మీ ఇష్యూస్ కానివ్వండి, మీ బాధలు కానివ్వండి, మీ గురించి తెలుసుకోవడానికి మీతో తిరిగే వ్యక్తి అవసరం. మీరు ఆల్రెడీ చూపించారు, 3 సార్లు గెలిపించారు, ఇప్పుడు కూడా మీరు గెలిపిస్తారు, ఇంకా ఫ్యూచర్ లో కూడా గెలిపిస్తూ ఉంటారని నాకు నమ్మకం ఉంది.